ఒక గురుకులం పెట్టాడు. వైశంపాయన గురుకులం ఇప్పటికీ కూడా మనకి ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో ఉంది. లక్నో అంటే లక్ష్మణపురం, అది లఖనవు హిందీలో, క్రమంగా ఇంగ్లీష్ వాడి నోట్లో పడి లక్నో అయింది. లఖన్ అంటే లక్ష్మణుడు. హిందీ భాష వికృతి చెంది అలా మారిపోయిందనమాట. అందుకే రామ లఖన సీత సహిత హృదయ బసహు సురభూప. ఇక్కడ రాము లఖన్ అంటే అర్థం ఏంటి? లక్ష్మణుడు అని అర్థం. అది లక్ష్మణుడు ఏలిన పురం. లక్ష్మణుడిని కొద్ది రోజులు ప్రజెంటేషన్గా అక్కడికి పంపాడు, తనకి ప్రతినిధిగా పంపాడు. లక్ష్మణుడు కొడుకులు దాన్ని పరిపాలించారు, అది లక్ష్మణపురం. ఇలా చాలా పురాల పేర్లు మారిపోయాయి మనకి తెలియకుండానే. వాటి పూర్వ పేరు పూర్వనామాలు తెలుసుకుంటే ఎంత ఆనందం కలుగుతుందండి మనకి. అత్యంత ప్రాచీన కాలంలో వాటి పేర్లకి ఇప్పటి పేర్లకి ఎంత మార్పు వచ్చేసిందో అనమాట. అవి తెలుసుకుని అక్కడికి వెళితే ఓహో, ఒకప్పుడు లక్ష్మణపురమా, ఇది భరతపురమా, ఇదేమో ఈ పేరా, ఇవాళ ఇలా ఉందా అని తెలుస్తుంది అనమాట. అలాగే తిరుపతిలో బేడి ఆంజనేయ స్వామి అని ఉంటాడు. అక్కడ భలే ఉండేదండి పూర్వం, చక్కా కింద మెట్లవిని. దాని వెనక అతను ఎంత గొప్ప కథ ఉందనుకుంటున్నారు. అది మీకు ఇదివరకు హనుమత్ చరిత్రలో చెప్పాను. క్రమంగా బేడి అని ఎందుకు మారిందంటే భేంట్ అంటే కానుక. అక్కడికి వచ్చి కానుకలు ఇచ్చుకుని అక్కడ కలిసి ఉండేవారట. అది భేటీ అయ్యారు అనేది. ఆ భేటీ శబ్దం బేడి అయిపోయింది కొంతకాలానికి. ఇలా వికృతి మారిపోతుందన్నమాట. అలాగే హనుమంతుడు అవయవాలన్నీ వజ్రంలా దృఢంగా ఉంటాయి. వజ్ర అంగ బలి, వజ్రాంగ బలి, వజ్రము వలె కఠినమైన అవయవములతో కూడిన బలశాలి. ఈ వజ్రాంగ బలి హిందీలో బజరంగ్ బలి అయ్యింది. మనవాడికి బజరంగ్ బలి పోయి భజరంగ బలి, వాడికి భజన ఎక్కువైపోయింది అనమాట. వత్తకూడదు, బజ్రంగ బలి, వజ్రాంగ బలి అన్నమాట. ఇలా ఇంచుమించుగా చాలా శబ్దములు కొంతకాలానికి వికృతి అయిపోతాయి. అందుకనే ప్రకృతి వికృతి. సంస్కృతంలో బ్రహ్మ, అదే తెలుగులో బొమ్మ. సంస్కృతంలో జఫ్వా నాలుక, అదే తెలుగులో జమ్మ. నీ జిమ్మడిపోను అంటే నీ నాలుక పడిపోయి నీ నోరు పడిపోను అని అర్థం అనమాట. కుళాయిల దగ్గర పూర్వం తిట్టుకునేవారు కదా, నీ జిమ్మడిపోను అని. అదే ఈ ప్రకృతి వికృతులు పూర్వం తెలుగు నేర్పేవారు చక్కగా. అవన్నీ పోయి ఇప్పుడు అనమాట. ఎంత అందంగా ఉండేవాడి అప్పట్లో ప్రకృతి వికృతి అని ఉండేవి. పరీక్షలు ఇచ్చేవారు అనమాట. జహ్వా, జమ్మ, బ్రహ్మ, బమ్మ. మళ్ళీ నేర్పుదాం, పురాణాల్లో ఎంతవరకు నేర్పుతాం. కానీ ఇవన్నిటితో కూడినటువంటి అపూర్వమైన విద్యలన్నీ పురాణాల్లో ఉన్నాయి. ఈ లక్ష్మణపురంలో లక్నోలో వైశంపాయనుడు గొప్ప గురుకులం పెట్టాడు. లక్నోలో ఉండే నది పేరేమిటి? గోమతి. అది నది కాదు, నదం.
గోమతి నైమిశారణ్యంలో మొదలై లక్నో నుంచి ప్రవహించి క్రమక్రమంగా ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇది ద్వారక వెడుతుంది. ద్వారకలో శ్రీకృష్ణుడి ఆలయం పక్కనే ఈ గోమతి ప్రవహిస్తుంది. అక్కడికి వెళ్ళి పశ్చిమ సముద్రంలో కలిసిపోతుంది. పశ్చిమ సముద్రమే అనండి, ఏదో ఇతరులు తురకాళ్ళు మనకి అరేబియా సముద్రం అని పేరెట్టినా అది అరేబియా సముద్రం అంటే పశ్చిమ సముద్రం అది. అందులో కలుస్తుంది గోమతి. గోమతి నదము, నర్మద నదము, గోదావరి, కృష్ణ మొదలైనవి నదులు. నదులకు నదాలకి చాలా తేడా ఉంది. పడమర నుంచి తూర్పుకి ప్రవహించి తూర్పు వైపున్న సముద్రంలో కలిస్తే వాటిని నదులు అంటారు. అనగా గంగానది పశ్చిమం నుంచి తూర్పుకి ప్రవహించి తూర్పునున్నటువంటి బంగాళాఖాతంలో కలిసిపోతుందన్నమాట. గోదావరి తూర్పు వైపుకి ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణానది పడమర నుంచి తూర్పుకి ప్రవహించి బంగాళాఖాతంలోనే కలుస్తుంది. ఇలా తూర్పుకి ప్రవాహం ఉండి తూర్పు వైపు ఉన్న సముద్రంలో కలిస్తే దాన్ని నది అంటారు. అలా కాకుండా తూర్పు నుంచి పడమరకి వ్యతిరేక దిశలో వెళ్ళి పశ్చిమ సముద్రంలో కలిస్తే అటువంటి వాటిని నదులు అనకుండా నదములు అనాలి. అవన్నమాట నదీ నదాలంటే. అందుకని నర్మదా, గోమతి ఇవన్నీ నదములు. ఈ గో గంగా, గోదావరి మొదలైనవి నదులు అన్నమాట. అందులో ఈ గోమతి నద తీరంలో వైశంపాయనుడు అద్భుతమైన గురుకులం ఏర్పాటు చేశాడు. ఆ గురుకులంలో ఎంతోమంది మహానుభావులైన శిష్యులు తయారయ్యారు. ఈ శిష్యులలో ఒక అత్యంత ప్రతిభాశాలి ఉన్నాడు. ఆయన పేరు యాజ్ఞవల్క్యుడు. ఈ యాజ్ఞవల్క్యుడు గురువుని మించిన శిష్యుడే, గట్టివాడు, దాంతోపాటు కొంచెం అహంకారం కూడా ఉన్నవాడు. ఎప్పుడైనా గురువుగారు చెప్తే కూడా నేనెందుకు చేయాలంటట. అంటే ఒక స్థాయి దాటితే అప్పుడప్పుడు ఇలాంటివి వస్తాయి. గొప్పవాళ్ళు కనుక వాళ్ళు అలా ఉన్నా పర్వాలేదు, మీరు అలా ఉంటే చాలా ప్రమాదం. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నిషిద్ధమపి గురువాజ్ఞాం. అది తప్పుడు పనైనా గురువుగారు చెబితే చేయమన్నారు, నిషిద్ధమైన కర్మైనా చెయ్యండి. గురువుగారు మిమ్మల్ని హఠాత్తుగా పిలిచి ఓ సీసా ఇచ్చి తాగమన్నారు, తాగుడు డేంజరే, అయినా గురువుగారు చెప్తే తాగేయాలట. అలాగని గురువుగారు తాగమని ఏమన్నారు, అసలు అంత పరీక్ష చేస్తారు. అలా చేస్తే కూడా ఆ పరీక్షలో నెగ్గాలట. అందుకని నిషిద్ధమైన గురువు చెబితే ఆ పని చేసి తీరవలసిందే. అలా చేస్తే వాడు బాగుపడతాడు, లేకపోతే వాడు ఎప్పుడూ బాగుపడ్డు. గురువులు మనకి పనికొచ్చేవే చెబుతారు కనుక వాళ్ళు ఒక్కొక్కప్పుడు మన చేత కొన్ని పనులు అలా చేయిస్తారట. వ్యతిరేకంగా వెడితే అది ఎప్పుడూ ప్రమాదమే. మొదట్లో యాజ్ఞవల్క్యుడు, భరద్వాజుడు, రథీతరుడు, శాకల్యుడు వీళ్ళందరూ భక్తి శ్రద్ధలతో వైశంపాయనుడి దగ్గర వేదాలు నేర్చుకున్నారు. వీళ్లల్లో శాకల్యుడు, యాజ్ఞవల్క్యుడు ఇద్దరు ఎక్కువ పండితులు. ఈ ఇద్దరిలో శాకల్యుని దగ్గర జ్ఞానాహంకారం ఉందిటండి. నేను చదువుకున్నవాణ్ణి, నాకు ఎవరూ సాటిరారు, పాండిత్యంలో, వ్యాఖ్యానంలో, కంఠంలో నన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు అనుకునేవాట. ఈ అహంకారం ఎందుకు వస్తుందో తెలియదు.
ఒక్కొక్కప్పుడు నేను గొప్పవాడిననే అహంకారం వస్తూ ఉంటుంది. మన కళ్ళ ముందు ఈ అహంకారం అంతా కాలమే పట్టుకుపోతోంది. కాలం వల్ల ఎంతమంది మారిపోయారు. ఒకప్పుడు విజృంభించి పురాణాలు చెప్పిన వాళ్ళంతా మూలబడలా ఇవాళ లేవలేక మంచం మీద పడి ఉండలేదు. ఎంతండి మానవుడి బతుకు. అదిగో పుట్టాడనే లోపు ఇదిగో వెళ్ళిపోతున్నాడు. అయినా తెలుసుకోలేక ఈ మానవుడు నేను ఎల్లకాలం యవ్వనంతో ఉంటా, డబ్బు సంపాదిస్తా అనుకుంటాడు. ఈ డబ్బు అనే జబ్బు వెంటబడతాడు. ఈ పిచ్చాడికి తెలియదు కానీ ఈ డబ్బు కంటే విలువైన ఒక గొప్ప దివ్య పదార్థం ఉన్నది, అది పట్టించుకోట. డబ్బు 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 మరి ఎందుకు పుట్టిందంటే ఈ కలియుగంలో తెలియదు. కానీ మనుషుల యొక్క గుండెకాయ లబ్డబ్బని కొట్టుకోవడం మానేసి లబ్బు పోయింది. లబ్డబ్బులో లబ్బు పోయి డబ్బు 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 అని కొట్టుకుంటుంది. ఈ డబ్బు జబ్బు పట్టుకుంది. ఎక్కడ చూసినా కట్టలు. ఈ కట్టలతో పాటే వీడి శరీరం అంతా అనారోగ్యపు బుట్టలుగా మారిపోతుంది. చివరికి వీడిని తీసుకెళ్ళి నాలుగు కట్టెల మీద పడుకోబెడతారు. ఆ తర్వాత వీడు బూడిదైపోతాడు పాపం. కాబట్టి చదువుకున్నవాడినని కానీ, ఉన్నవాడినని కానీ, ధనవంతుడినని కానీ, పదవి ఉందని కానీ ఎప్పుడూ అహంకరించరాదు అని ఇక్కడ మళ్ళీ ఒకసారి మనకు సూచన చేస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు కథలు చెప్పడమే కదా, మహాత్ముల చరిత్రతో పాటుగా చిన్న సూచన. జ్ఞానాహంకారం మరీ ప్రమాదం. ధనాహంకారం, రూపాహంకారం, బలాహంకారం, జ్ఞానాహంకారం అనే నాలుగు అహంకారములు ఉండకూడదు. నాకు బలముంది అని అహంకరిస్తే నీ బలం క్షణంలో పోయి నువ్వు ఎందుకు పనికిరాకుండా అయిపోతావట. బలం పోయి ఎందుకు పనికిరా కదలలేని వాడు లేరు. ఒకప్పుడు కుస్తీ పట్లు పట్టి బస్తీ వేసవాలన్నవాడు ఇప్పుడు మంచం మీద పడ్డాక వాడింట్లో కనీసం ఇంత ఇస్త్రీ చేసేవాడు లేకుండా అయిపోతాడు. కాబట్టి బలాహంకారం ప్రమాదం. రూపాహంకారం, నేను అందగాణ్ణి, నేను గొప్పవాణ్ణి, నేను మన్మధుడిలా ఉంటా, నేను రతీదేవిలా ఉంటా అనుకోకు. కళ్ళు మూసి తెరిచేలోపు ముసలాళ్ళు అయిపోతాం. అప్పుడు ఆ రతీదేవిలో ఉన్నవాళ్ళు ఇప్పుడు చూస్తే మనకి మతిపోతుందన్నమాట. కొంతమంది సినిమా హీరోయిన్లు నలభై ఏళ్ళు వచ్చాక మళ్ళీ రీ ఎంటర్ ఇస్తారే, వాళ్ళని బయట చూస్తే ఈవిడా నేను చూసింది అని చెంబు నీళ్ళలో దూకేస్తాం మనం వెంటనే. కాబట్టి ఆ రూపాహంకారం కూడా కొంతకాలానికి పోతుంది. రూపం ఎంతో కాలం ఉండదు. ఆ తర్వాత జ్ఞానాహంకారం, నాకు జ్ఞానం ఉంది అనుకునే లోపు వీడు పెరాలసిస్ వచ్చో ముసలాడొచ్చో ఆ జ్ఞానం పోయి ఎందుకు పనికిరాకుండా అయిపోతాడు. బాగా చదువుకున్న పండితుల్లో కొంతమంది ముసలితనం వచ్చాక పక్కవాడిని గుర్తుపట్టలేక ఎక్స్క్యూజ్ మీ నిన్ను ఎక్కడో చూసినట్టుంది అన్నాడు ఒక ఆయన. వాళ్ళు ఆవిడ నువ్వు చెల్లెలివా అన్నాడు. మతిపోతుందన్నమాట వార్ధక్యంలో. కాబట్టి జ్ఞానాహంకారం పోతుంది. అక్కడికి బలాహంకారం, రూపాహంకారం, జ్ఞానాహంకారం, నాలుగోది ధనాహంకారం లేక పదవి. నాకు ధనముంది పదవి ఉంది అనుకుంటే ఈ ధనము పోతుంది, పదవి పోతాయి. అందుకే హరిశ్చంద్ర నాటకంలో ఇవన్నీ కలిపి చిన్న పద్యం చెప్పాడనమాట. స్థిరమైన సంపదలెల్ల వెంట ఒక రీతిల్ సాగిరావు, ఏరికి ఏసరికే పాటు విధిల్చనో విధి అవశ్య ప్రాప్యము అద్దాని ఎవ్వరు తప్పించెదరు. ఉన్నవాడనని గర్వం బేరికిల్ కాదు, కింకరుడే రాజగు రాజకింకరుడగున్ కాలానుకూలంబుగా. ఆ.